Hello hi friends, welcome back to Sai Surya cooking channel. Today recipe వచ్చేసి మనం చిన్న ఈ వంకాయలు ఉన్నాయి కదండి, వంకాయ బగారా కర్రీ చేసుకుందాం అండి. చూడడానికి కూడా చాలా చిన్నగా ఈ సైజ్ అయితే బగారా కర్రీకి బాగుంటుంది కదండి. వంకాయ బగారాకి చక్కగా మీడియం సైజు చిన్న వంకాయలు దొరికాయి కాబట్టి ఈరోజు నేను ఆ కర్రీ చేద్దాం అనుకుంటున్నానండి. సో దానికోసం అయితే ముందుగా వీటిని అయితే కడిగి పక్కన పెట్టుకుందామండి. ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దామండి. ముందుగా అయితే ఈ దీంట్లోకి మనం మసాలాని ప్రిపేర్ చేద్దామండి, పేస్ట్ని. తర్వాత మనం ఓకేనండి, ప్రాసెస్లోకి వెళ్దాం రండి. ఓకేనండి, ముందుగా స్టవ్ వెలిగించి ఒక ఇలాంటి అట్ల రేకు లాంటిది ఏదైనా అట్లా పెనమండి. పెట్టుకున్నాక మనం కొద్దిగా పల్లీలు, ఇందులోకి ఒక 3 చెంచాలు పల్లీలు వేసుకుందామండి. అలాగే ఒక 2 స్పూన్స్ నువ్వులు కూడా వేసుకుందామండి. పల్లీలు నువ్వులు రెండింటినీ కూడా బాగా వేయించుకోవాలండి. లైట్గా కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే సరిపోద్దండి. ఓకేనండి, వేగిపోయాయి కదా, వీటిని ఒక బౌల్లోకి తీసుకుందామండి. ఓకేనండి, అవి వేయించుకున్నాం కదా, ఇప్పుడు మనం ఇదే స్టవ్ మీద ఇంకొక కళాయి పెట్టుకుందామండి. ఓకేనండి, కళాయి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మనం కర్రీలోకి మసాలా ప్రిపేర్ చేయడానికి కొద్దిగా ఒక 1 స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. ఒక 1.5 స్పూను. ఓకేనండి, ఆయిల్ హీట్ ఎక్కింది కదా, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అంటే ఒకటి చిన్నవైతే 2 కట్ చేసుకోవచ్చండి. సో నేను ఒక పెద్ద సైజు 2 పాయలు కట్ చేసుకున్నానండి నిలువుగాన, ఇవి వేసుకున్నాం. నేను ఈ ఆనియన్స్ వేసుకున్నాం కదా, కొద్దిగా ఇవి కూడా లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించాలండి, జస్ట్ లైట్ కలర్. ఓకేనండి, ఆనియన్స్ ఫ్రై అవుతున్నాయి కదా, ఇప్పుడు మనం ఒక 3 టమాటాలు కట్ చేసుకొని వాటిని కూడా వేసుకుందామండి. ఒక 3 టమాటాలు కట్ చేసుకున్నాము. ఇవి కూడా కొంచెం టమాటాలు కూడా కొంచెం పచ్చివాసన పోయేలాగా మగ్గనివ్వాలండి కొద్దిగా. ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుందామండి. ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుందామండి. ఓకేనండి, 2 నిమిషాలు అయింది కదా, తీసి చూద్దామండి. వేగాయి కదండి, దీన్ని కూడా వేరే ప్లేట్లోకి తీసుకుందామండి. వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఓకేనండి, ఇదే కళాయిలో ఇంకొంచెం ఆయిల్ వేసుకుందామండి, నూనె ఇంకొక 1.5 స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. ఓకేనండి, ఆయిల్ హీట్ ఎక్కేలోగా మనం వంకాయలు కట్ చేసుకుందామండి. ఓకేనండి, వంకాయలు మనం నీట్గా కడుక్కున్న తర్వాత ఇలా 2 సైడ్స్ కట్ చేసుకోవాలండి. ఇలా పుచ్చులు ఏమైనా ఉంటే చూసుకొని జాగ్రత్తగా కట్ చేసుకోవాలండి.
అన్నీ కూడా మనం ఒకసారి ఇలా ఓపెన్ చేసుకుంటే కుచ్చులు లేకుండా అన్ని వంకాయలు అన్నీ కూడా ఇలాగే కట్ చేసుకోవాలండి. జస్ట్ 2 సైడ్స్ ఇలా ఘాట్ పెట్టుకోవాలి ఇలా. ఓకేనండి, వంకాయలన్నీ కూడా కట్ చేసుకున్నాం కదండి. సో ఇప్పుడు వీటిని మనం ఆయిల్లో వేసి ఫ్రై చేసుకుందామండి. మొత్తం అన్నీ కూడా మనం ముందుగానే కడిగేసుకున్నాం కదండి. కడుక్కొని చెప్పాను కదా, పుచ్చులేవి లేకుండా ఇలా ఓపెన్ చేసుకొని కట్ చేసుకొని చూసుకుంటే సరిపోద్దండి. ఓకేనండి. ఎక్కువ టైం ఉన్నా మనకి బ్లాక్గా అదేనండి వెగటొచ్చేస్తుంది, కండ్రెక్కిపోతాయి అంటారు కదా, వెగటొచ్చేస్తుంది. వంకాయలు ఎక్కువసేపు కూడా కట్ చేసి ఉంచకూడదండి. అదే కర్రీ చేసుకుంటే మనం ఉప్పు నీళ్ళల్లో వేసుకుంటే బ్లాక్ రాకుండా ఉంటాయి. ఓకేనండి, ఇప్పుడు ఇవి ఆయిల్లో వేసుకుందామండి. ఓకేనండి, ఆయిల్ హీట్ ఎక్కింది కదా, ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకుని వంకాయల్ని వేసుకుందామండి. ఓకేనండి, ఇలా వేసుకున్నాం కదా, ఒకసారి కలుపుకుందామండి. ఇందులో మనం కొద్దిగా పసుపు వేద్దామండి. కొద్దిగా పసుపు, వంకాయని ఎన్ని రకాలుగా చేసుకున్నా చాలా టేస్టీగా ఉంటుంది కదండి. అసలు వంకాయ అంటే ప్రాణం. మా ఇంట్లో వాళ్ళకి కూడా చాలా మందికి బాగా ఇష్టం కదండి. గుత్తి వంకాయ, వంకాయ టమాటో, వంకాయ పప్పు, వంకాయ మసాలా వంకాయ అని, వంకాయ పులుసు, బాబా చెప్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుందామండి. ఓకేనండి, ఇప్పుడు మనం కొద్దిగా సాల్ట్ వేద్దామండి. వంకాయలు వేగుతున్నాయి కదా, వాటికి పట్టాలంటే కొద్దిగా లైట్గా. ఒకసారి మనం కలుపుకొని ఒక 2 నిమిషాలు మూత పెడదామండి. ఈ వంకాయ మగ్గేలోగా మనం దీంట్లోకి మసాలా ప్రిపేర్ చేద్దామండి. ఒక 2 మినిట్స్ మూత పెడితే ఇవి కొంచెం మెత్తబడుతుంది కదా, ఆలోగా మనం దీంట్లోకి మసాలాని పేస్ట్ని ప్రిపేర్ చేద్దాం. ఒక 2 నిమిషాలు. ఓకేనండి, మన పల్లీలు నువ్వులు కూడా చల్లారాయి కదా, ఫస్ట్ వీటిని గ్రైండ్ చేసుకోవాలండి.
ఓకేనండి, పౌడర్లా చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న టొమాటో, ఆనియన్ ఇవి కూడా చల్లారాక ఇందులో వేసి మిక్సీ చేసుకోవాలండి. అలాగే కొద్దిగా చింతపండు కూడా అండి, ఈ మాత్రం చింతపండు కూడా వేసుకో. వీటి అన్నిటినీ ఇప్పుడు మనం మళ్ళీ మిక్సీ పట్టేసుకోవాలి. ఓకేనండి, మిక్సీ చేసుకున్నాం కదా. ఇప్పుడు వంకాయలు తీసుకుందాం అండి. ఓకేనండి, 2 నిమిషాలు అయింది కదా, తీసుకోతామండి. వంకాయలు వేగే కదండి, వీటిని ఒక ప్లేట్లో తీసుకుందామండి. ఇలా మనం ముందుగా వేయించి తీసుకుంటే వంకాయ అనేది చెదరకుండా ఉంటుందండి చక్కగాను. ఓకేనండి, తీసుకున్నాం కదా. ఇప్పుడు మళ్ళీ మరి కొంచెం ఆయిల్ వేసుకుందామండి. ఇంకొక 1.5 స్పూను ఆయిల్ వేసుకుందాం. కొంచెం బగారా కర్రీకి ఆయిల్ ఎక్కువే పడుతుంది కదండి. సో మనం వేయించేటప్పుడు మసాలా పేస్ట్ వేయించేటప్పుడు కూడా వేసుకున్నాం కదా. ఓకేనండి, ఆయిల్ హీట్ ఎక్కింది కదా. కొద్దిగా పచ్చిమిరపకాయలు వేసుకుందామండి, ఒక 3 కాయలు. అలాగే కొద్దిగా కరివేపాకు, అండి. మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ కూడా వేసుకుందామండి ఇప్పుడు. ఓకేనండి, ఇప్పుడు మనం ఇందులో కారం వేసుకున్నాం. ఒక 1 స్పూను కారం అండి, ఒక 1 స్పూను. రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందామండి.
మనం వంకాయలు వేయించేటప్పుడు వేసుకున్నాం కదండి, చూసి వేసుకోండి. కొద్దిగా ధనియాల పొడి అండి, అలాగే కొద్దిగా జీలకర్ర పొడి, బాగా వేయించుకోండి. ఫైనల్గా నేను గరం మసాలా పొడి కూడా వేసుకుందామండి. కారం అంటే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి, అలాగే కారం మసాలా కూడా వేస్తాం కదండి. సో 1 స్పూన్ సరిపోద్దండి. ఇంకా స్పైసీగా కావాలనుకున్న వాళ్ళు ఇంకొక పావు స్పూన్ వేసుకుంటే సరిపోద్దండి. ఫైనల్గా కొద్దిగా గరం మసాలా పొడి అండి. ఇప్పుడు వంకాయలు వేసుకుందామండి. ముందుగా వేయించి తీసుకున్న వంకాయలు చాలా బాగుంటుందండి. రైస్లోకి మన పెళ్ళిళ్ళు ఫంక్షన్స్లో పెడతారు కదండి, సేమ్ అలాగే ఉంటుంది యాజ్ యూజువల్గా. చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి టేస్ట్ అయితే. మనం కొంచెం ఇలాంటి వాటికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది కదండి. ఆయిల్ ఎక్కువ తినరు కొంతమంది, సో వాళ్ళు తక్కువ వేసుకొని చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం ఇందులో నీళ్లు పోసుకుందామండి. మిక్సీలో మసాలా వేసుకున్నాం కదా, ఆ వాటర్ వేసుకున్నాం. ఇలా కొద్దిగా నీళ్లు పోసుకున్నాక కలుపుకొని ఇప్పుడు దీన్ని ఒక 10 నిమిషాల పాటు మనం మూత పెట్టుకుందామండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టుకుంటే మనకి కర్రీ రెడీ అయిపోద్దండి. ఒక 10 నిమిషాలు మనం మూత పెట్టుకుందామండి. ఓకేనండి, 10 నిమిషాలు అయింది కదా, తీసి చూద్దామండి. ఓకేనండి, కర్రీ రెడీ అయిపోయింది కదా. దీన్ని ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమేనండి. సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఓకేనండి, వంకాయ బగారా రెడీ అయిపోయిందండి. మన పెళ్ళిళ్ళు, గృహప్రవేశాల ఫంక్షన్స్లో ఎలా చేస్తారో సేమ్ అదే టేస్ట్తో చాలా బాగుంటుందండి. సో మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే కనుక ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.